అదొక కారణం చేత చేస్తున్నాడు సార్. వాళ్ళ తమ్ముడు కొడుకు పుట్టిన తారీఖు అని వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ ఏమి ఇవ్వకుండా అంగన్వాడి నుంచి వచ్చి పౌష్టికాహారం ఇవ్వాల్సిందిగా నన్ను హెరాస్మెంట్ చేస్తున్నాడు సార్. కనీసం బిడ్డకి ఎటువంటి ఆధార్ కానీ, తల్లికి కూడా ఆధార్ కానీ, తల్లికి బిడ్డకి సంబంధించి ఏమీ ఇవ్వట్లేదు సార్. ఆధార్ తెచ్చుకో అన్ని ఇస్తున్నారని వస్తానని అని చెప్పినా వినట్లేదు సార్. వాళ్ళ తమ్ముడు కొడుకు అన్నీ ఇవ్వాలని, ఒకవేళ ఏమి ఇవ్వకపోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి I love you అని, నువ్వంటే నాకు ఇష్టమని, నా మీటింగులకు వస్తానని, నేను చెప్పినట్టునే వినాలని చెప్పి నాకు ఎక్స్ట్రాలు ఎక్కువని చెప్పి, నేను సత్తెనపల్లి అంటే నువ్వు సత్తెనపల్లి వచ్చి నాకు ఫోన్ చేయని నన్ను తరచూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు సార్. ఇదంతా నేను నా ఫోన్లో రికార్డు చేశాను సార్. రికార్డు చేస్తున్నా కానీ నేను ఆవు అంటూ ఉన్నా కానీ ఒక్క మాట కూడా ఎదురుగా మాట్లాడలేదు సార్. గ్రామ పెద్దలు కూడా సంప్రదించారు సార్. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ విషయాన్ని తీసుకెళ్తే ఎమ్మెల్యే కన్నా గారు నా పట్ల సానుభూతితో దయతో వెంటనే సీఏ గారికి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టమని చెప్పారు సార్. సార్ వెంటనే స్పందించారు సార్ నా మాటకి. అతను ఇరవై ఆరో తారీఖు ఫోన్ నైట్ టైం ఇరవై ఆరు సార్లు ఫోన్ చేసి నేను ఫోన్ ఎత్తుపోయేసరికి వాట్సాప్ వాట్సాప్ లో సారీ అని పెట్టి పక్క వీధిలో వేరే వాళ్ళు ఫోన్ చేసి నాకు ఇమ్మని నన్ను బ్యాండ్ చేయరని చెప్పి అందరి దృష్టిలో ఇలా చేస్తున్నారు సార్. ఈ పదహారు సంవత్సరాల నుంచి నేను ఏనాడు ఒక్క మెమో కూడా తీసుకోలేదు సార్. సార్ నాకు న్యాయం.